ముఖ్యంగా మీరు చూస్తూ ఉంటే ఆ రోజు హామీ ఇచ్చిన పెన్షన్ 4000 రూపాయలు, దాని తర్వాత తల్లికి వందనం, ప్రతి ఒక్కరికి తల్లికి వందనం వచ్చే విధంగా ప్రతి ఒక్క క్యాండిడేట్ ఇంతకుముందు ఒకటి కాకుండా ఎంతమంది ఉంటే అంతమందిని, దాని తర్వాత ఫ్రీ బస్సు, సిలిండర్లు, ఇవన్నీ ఆ రోజు హామీ ఇచ్చిన ఈ రోజు అమలు చేసి చూపించామని సందర్భంగా తెలియజేస్తున్నాం. మన మండలానికి వస్తే అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎన్ఆర్ఈజిఎస్లో మొదటి విడతనే దగ్గర దగ్గర 2 కోట్ల 5 కోట్లు ఇచ్చాము. ఈ ఊరికి 20 లక్షలు ఇచ్చాం, కానీ మండలం మొత్తం 5 కోట్లు ఇచ్చాము. అతి త్వరలోనే ఇంకొక 2 కోట్ల 20 లక్షలు కూడా ఈ మండల్ ఎన్ఆర్ఈజిఎస్ సీసీ రోడ్స్ కి సైడ్ డ్రైన్స్ కూడా ఇస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. సాస్కి ఫండ్స్ లో ఈ మధ్యలోనే మల్లవరం డ్యామ్ దగ్గర టెంపుల్ వరకు ఒక 76 లక్షలు, అదేవిధంగా దొడ్డారపాడులో పిహెచ్సి ఆగిపోతే దానికి ఒక 36 లక్షలు. సో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు మండల్ ఫండ్స్ లో కూడా చాలా ఫండ్స్ ఉన్నాయి. అవి కూడా ఎక్కడెక్కడ అవసరం ఉంటాయో వాళ్ళకు కూడా ఇంకొక దగ్గర దాకా ఒక 60-70 కోట్ల రూపాయలు ఇంకొక సీసీ రోడ్స్ కానీ, లేకుంటే ఆర్డబ్ల్యూఎస్ లో ఏమైనా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉన్నా కానీ ఇవన్నీ అతి త్వరలోనే ఎండిఓ గారితో, ఎంపీపీ గారితో మాట్లాడి మేము చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఒకటే ఏంటిదంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత మెజార్టీ ఇచ్చింది ఏంటంటే ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమ కార్యక్రమాలు రెండు సమానంగా జరగాలనే ఉద్దేశం చేశారు. ఈ రోజు సంక్షేమ కార్యక్రమాలు మనం రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఆర్థికంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీరు ఒకటి గమనించాల్సింది ఏంటిదంటే పెన్షన్ 4000 రూపాయలు ఈ దేశంలో ఎక్కడా లేదు. అంటే మహారాష్ట్ర, బాంబే పెద్ద పెద్ద రాష్ట్రం, ఎంతో ఆదాయం ఉన్న రాష్ట్రాల్లో కూడా 4000 రూపాయలు ఇవ్వడం మన దేశంలోనే అందరికన్నా ఎక్కువ పెన్షన్ ఇస్తున్నది మన రాష్ట్రం. 4000 రూపాయలు అనేది మీరందరూ గమనించాలి. అదే కాకుండా మహిళా తల్లులకి అనేక ప్రోగ్రామ్స్ ఇందాక మన ఏపీఎం చెప్పారు, అనేక కార్యక్రమాలు, మరీ ముఖ్యంగా ఈ మండలానికి 16 కోట్ల వరకు లోన్స్ ఇప్పించటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కాకుండా రాబోయే కాలంలో ఏ చిన్న చిన్న ఈ రెవెన్యూ విషయాలు ఉన్నా కానీ, అభివృద్ధి విషయాలు ఉన్నా కానీ, ఏదన్నా ఉన్నా మా దృష్టి తీసుకొని వస్తే చేయగలిగిన ఖచ్చితంగా చేసి పెడతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ గ్రామానికి వస్తే దగ్గర దాపు ఇక్కడ వేసిన సిమెంట్ రోడ్లు కానీ ఏదైనా కానీ నేను ఎమ్మెల్యేగా కానీ ఇన్ఛార్జిగా కానీ ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే కానీ దగ్గర దగ్గర 80% ఇక్కడ వేసిన రోడ్లన్నీ నేను నా సమయంలోనే వేసామని నాకు చాలా తృప్తిగా ఉంది.
ఇంకొక విషయము చెప్పాలంటే ఈ గ్రామానికి నేనే ముఖ్యమంత్రిని తీసుకొని వచ్చిన ఈ చిల్ల గ్రామానికి. అప్పుడు రోసయ్య గారిని ఈ గ్రామానికి తీసుకొని వచ్చి అనేక అభివృద్ధి పనులు ఆ రోజు కూడా చేపించిన విషయం ఈ రోజు మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నానని సందర్భంగా తెలియజేస్తున్నాం. గుండ్లకమ్మ డ్యాము గేట్లు ఇరిగిపోతే పోయిన ప్రభుత్వం అసలు దాన్ని పట్టించుకోలేదు. ఈ రోజు వచ్చిన వెంటనే ఆ గేట్లు రిపేర్ చేశాము. మొన్న వరదలు వచ్చినప్పుడు ఆ గేట్లు ఉన్న వల్ల చాలా నష్టం తగ్గించుకున్నా, లేకుంటే చాలా ఇబ్బందులు పడేది. ఎందుకంటే గేట్లు లేకపోతే నీళ్ళు ఇష్టం వచ్చినట్టు వచ్చాయి. ఆ గేట్లు వచ్చాయి కాబట్టి నీళ్లు ఎంత వస్తున్నాయి, ఎంత వదలాలని మనం రెగ్యులేట్ చేసుకుంటా ఎక్కడ ప్రాణ నష్టం లేకుండా మనం చేసిన విషయం ఈరోజు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మెయిన్ రోడ్ నుంచి రాశారిపాలెం కీర్తిపాడు రోడ్డు చాలా రోజుల నుంచి బాగాలేకపోతే అది కూడా ఆ రోడ్డు చేయించాం. అతి త్వరలోనే చీమకుర్తి నుంచి పాత రాస్తా మన గుర్రారెడ్డి మన కోస్టల్ వరకు రోడ్డు బాగాలేదు, దానికి కూడా దగ్గర దగ్గర 2.5 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. టెండర్ కూడా పైన అవి కూడా రిపేర్లు చేస్తారని ఈ సందర్భంగా తెలియదు. నేను చెప్పదలుచుకునేది ఏంటిదంటే మన ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి సంక్షేమము, అదేవిధంగా నేను కూడా అభివృద్ధి సంక్షేమం మీద చాలా శ్రద్ధ పెట్టి ప్రతి ఒక్కరికి ఏదో అభివృద్ధి మన పాత జిల్లాలో 12 నియోజకవర్గాల్లో ఎక్కడ తగ్గకుండా అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ ఎక్కడ తగ్గకుండా ముందుకెళ్తున్నాము. అదేవిధంగా రాబోయే కాలం కూడా వెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొకసారి నేను గుర్తు చేసేది ఏంటిదంటే గుండ్లకమ్మ కింద కీతిపాడు దగ్గర ఒక డ్యామ్ కడదాం అనుకున్నాం. ఎందుకంటే నీళ్ల సమస్యని తీర్చడానికి రైతులు కూడా ఎప్పుడైనా ఈ టొబాకో వాళ్ళకి ఏదైనా తడపాలంటే నీళ్లు ఉండడానికి ఆ రోజు నేను ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు అది జీవో తెస్తే పోయిన గవర్నమెంట్ లో దాన్ని పట్టించుకోలేదు. ఇది మళ్ళీ ఆ చెక్ డ్యామ్ కట్టడానికి మళ్ళీ మొన్న సీఎం గారు వచ్చినప్పుడు ఆయనతో మాట్లాడి మాకు మీటింగ్ ఉన్నప్పుడు ఆయన మళ్ళీ గుర్తు చేసి ఈ రోజు దగ్గర దగ్గర 50-60 కోట్ల రూపాయలతో కీతిపాడు దగ్గర చెక్ డ్యాము అతి త్వరలోనే రాబోతుంది. ఈ 5 ఏళ్లలో ఖచ్చితంగా దాన్ని ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటిదంటే చిన్న చిన్న సమస్యలు, ఏదైనా నీటి సమస్యలు, ఏదైనా పైప్ లైన్ బాగలేకపోతే 3-4 లక్షలు పెడితే ఈ కాలనీ అన్నా కానీ ఒక ఏరియా అంతా నీళ్ళు వస్తాయనేది మా దృష్టికి తీసుకొని వస్తే ఈ రోడ్లు గీడ్లు కన్నా ముందర, ఎందుకంటే నీటి సమస్యలు చాలా ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా చేసి పెడతామని సందర్భం తెలుసు. ఎందుకంటే అన్ని మా విషయాలు మా దగ్గరికి రావు, మీరు మాకు తెలియపరిస్తే మాకు కానీ మా అధికారులకు కానీ మా లీడర్లకు కానీ ఖచ్చితంగా నీటి సమస్యల గురించి ప్రత్యేకంగా కాన్సన్ట్రేట్ చేసి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాబోయే కాలంలో కూడా ఇంకా బాగా చేసి ఎవరికైనా కానీ పార్టీలు అతీతంగా సంక్షేమ కార్యక్రమం మేము అందజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి అందే విధంగా మేము ముందుకు వెళ్తాం. ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు వస్తే ఖచ్చితంగా మాకు తెలియజేయమని నేను కోరుకుంటా ఉన్నాను. సీఎం రిలీఫ్ ఫండ్ ఈ గ్రామానికి ఇచ్చినట్టు ఏ గ్రామానికి ఇవ్వలేదు. నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక 200 మందికి ఇచ్చింది 2009 నుంచి ఇప్పటి వరకు ఈ గ్రామంలో. మన కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు ఈ సంవత్సరంన్నరలో సీఎం రిలీఫ్ ఫండ్ దగ్గర దగ్గర 8 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇచ్చాము. రాబోయే కాలంలో కూడా ఎవరికైనా హాస్పిటల్స్కి వెళ్ళి మెడికల్ బిల్స్ తెచ్చుకొని ఏమైనా ఇబ్బందులు ఉంటే మా దగ్గరకు వచ్చినప్పుడు ఎంతో కొంత సహాయం. సీఎం రిలీఫ్ ఫండ్ అంటే మీరు 100 రూపాయలు ఖర్చు పెడితే 100 రూపాయలు ఇచ్చేది కాదు. సీఎం రిలీఫ్ 100 రూపాయలు ఖర్చు పెడితే ఏదో 30, 40 అంటే మీ బాధలో మేము కూడా కొద్దిగా పంచుకుంటున్నాం, అంతేగాని 100 రూపాయలు ఇస్తే 100 రూపాయలు ఇయ్యరు. చాలా మంది అప్పులు తెచ్చుకుంటారు, వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇస్తే అవన్నీ సరిపోతాయనే ఉద్దేశంతో సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో అందరికన్నా ముందుంటున్నాం మన కాన్స్టిట్యున్సీలో. మేము ఖచ్చితంగా ఎవరైనా సీఎం రిలీఫ్ ఫండ్ కోసం మా దగ్గరకు వస్తే ఖచ్చితంగా చేసి పెడతాము. ఇంకొకసారి చెప్తాను, ఇప్పటి వరకే 8 కోట్లు అయిపోయినాయి. ఇంకా రాబోయే కాలంలో కూడా ఎవరికి అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమము ఇక్కడ ఇంత బ్రహ్మాండంగా, ఇంత ఉత్సాహంగా, ఇంతమంది లోపల జరిగినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఏడుగుండ్లపాడు నాయకులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకొకటి ఏంటిదంటే ఇందాక చెప్పినట్టు ఏడుగుండ్లపాడు అటు సైడ్ కాలనీలో ఎప్పుడు ఈ వరద నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య ఉంది. దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి, అంటే ఒక 50 లక్షలు అయితే అందుకని దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి నేషనల్ హైవేస్ వాళ్ళతో మాట్లాడి సపరేట్ గా ఫండ్స్ తీసుకొని వచ్చి అది ఖచ్చితంగా చేసి పెడతాం. కొద్దిగా లేట్ అయినా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ విశేష ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.